Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అప్పు కళ్యాణ్లు వెళ్ళిపోవడంతో ధాన్యలక్ష్మి, ఇప్పుడు మీ అందరికీ సంతోషంగా ఉందా? నా కొడుకు ఈ ఇంట్లో ఉండటం మీకెవ్వరికీ ఇష్టం లేదు. మీరందరూ నా కొడుకుని కావాలని దగ్గరుండి మరీ పంపించేశారు అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే, నోర్మోయ్, ఒక్క మాట మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను. ఏంటి, నీ కొడుకుని అందరం కలిసి పంపించేశామా? అసలు నువ్వేం చేశావో నీకు అర్థమవుతుందా అని చెప్పి ప్రకాశం అయితే ధాన్యలక్ష్మిని తిడుతుంటాడు. ధాన్యలక్ష్మి, నేనేం చేశానండి, అసలు అసలు నన్ను అంటున్నారేంటి అని అంటుంటే, మరి ఏం చేయాలి చెప్పు, ఇంకొక మాట మాట్లాడినా నిన్ను అందరూ ఉన్నారని కూడా చూడను, చంపేస్తాను, నోరు మూసుకుని లోపలికి వెళ్ళు అని చెప్పి గట్టిగా అరవడంతో ఇక ధాన్యలక్ష్మి తన కలనీళ్లు తుడుచుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో అందరూ కూడా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి రుద్రాణి అయితే వస్తుంది. రుద్రాణి ధాన్యలక్ష్మితో, ఏంటి ధాన్యం, కళ్యాణ్ని ఆపేస్తాను, ఆ అప్పుని ఇంటి నుంచి పంపించేస్తాను అని ఏవో పెద్ద పెద్ద శపథాలు చేశావు, కానీ ఏం జరిగింది? నీకే చాలా పెద్ద అవమానం జరిగింది అని అంటుంటే, చూడు రుద్రాణి. ఇంకా రుద్రాణి మాటలకి వెనక నుంచి ప్రకాశం, నాకు తెలుసు రుద్రాణి, ఇదంతా నీ ట్రైనింగే అని, లేకపోతే దీని మట్టి బుర్రకి ఇట్లాంటి మాటలు ఎలా వస్తాయి అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతుంటే ఒక్కసారిగా రుద్రాణి కంగారు పడుతూ, అది అన్నయ్య, అలా కాదన్నయ్య, వదిన అది అని చెప్పి తడబడుతూ ఉంటే ఇక ప్రకాశం అయితే, చూడు రుద్రాణి, నువ్వు నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళకపోతే తర్వాత ఎప్పుడు కామెడీగా మాట్లాడే ఈ ప్రకాశం చేతిలో ఆడపిల్లని కొట్టానన్నా పేరొద్దు, వెళ్ళిపో అని చెప్పి ఇక ప్రకాశం అయితే రుద్రాణిని పొమ్మనేసరికి రుద్రాణి భయపడుతూ, అమ్మోయ్, ఎప్పుడూ లేంది ప్రకాశం అన్నయ్య ఇంత ఆవేశంగా ఉన్నాడేంటి, కొంప తీసి ప్రకాశం అన్నయ్యకి మొత్తం నేనే చేశానని తెలిసిపోయినట్టుంది అని చెప్పి రుద్రాణి అక్కడి నుంచి తప్పించుకుంటుంది. ఇక ప్రకాశం అయితే, ఇప్పుడు నాకు అర్థమైంది, నీకు ఇంతవరకు నీ బుర్ర పాడు చేసింది ఆ రుద్రాణి అని. చూడు చూడు ధాన్యలక్ష్మి, నువ్వు చేస్తుంది ఎంత పెద్ద తప్పో నీకు అర్థం కావట్లేదు. ఇప్పటికే వాడు అనామికతో జీవితం కోల్పోయి చాలా బాధలో ఉన్నాడు. అప్పు వాడి జీవితంలోకి వచ్చి మళ్ళీ వాడి జీవితానికి కొత్త వెలుగునిచ్చింది. వాడిప్పుడు అప్పుతో సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాడు. కానీ నువ్వు ప్రతిసారి మళ్ళీ వాడి జీవితంలోకి తలదూర్చి వాళ్ళిద్దరినీ దూరం చేయాలని ఆలోచిస్తున్నావు. అది చాలా పెద్ద తప్పు. అయినా వాడు ఏం అన్యాయం చేశాడే నీకు? ఎందుకు ఎందుకు వాడితో వాడి జీవితంతో ఆడుకుంటున్నావు చెప్పు? వాడు ఇష్టపడి అప్పుని పెళ్లి చేసుకున్నాడు. కోడల్ని అంతమంది ముందు అవమానించిన కనీసం పల్లెత్తి మాట కూడా మాట్లాడలేదు. ఎందుకే ఎందుకే వాడి మీద నీకంత పగ అని అంటుంటే ఆ మాటలకి ధాన్యలక్ష్మి, ఏవండి ఏంటలా మాట్లాడతారు? నా కొడుకు మీద నాకేంటి పగ? వాడు ఈ ఇంట్లో ఉండాలనే కదా నేను కూడా కోరుకుంది. కానీ మీరంతా ఏం చేశారు? నా కొడుకుని ఆ అప్పుతో ఆ వగలమారితో పంపించేశారు అని అంటుంటే, ఛీ, నీకెంత చెప్పినా బుద్ధి రావట్లేదు. ఇంకొకసారి కోడలి పిల్లని ఏమైనా అన్నామంటే చంపేస్తాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మిని చెడమడ తిడుతుంటాడు. ధాన్యలక్ష్మి, అవును అందరూ కలిసి నన్నే అంటారు. నేను వాడి జీవితం కోసం ఆలోచించి వాడికి అన్ని విధాలుగా ఈడు జోడైన అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి అనుకున్నాను. కానీ వాడేమో అది అమ్మాయో అబ్బాయో తెలియని ఆ అప్పుని పెళ్లి చేసుకుని దానికోసం నానా కష్టాలు అనుభవిస్తున్నాడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. చూడు ధాన్యం, నీకెలా చెప్తే బుద్ధొస్తుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ప్రకాశం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ ఇద్దరు ఇంటికి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ చాలా బాధగా బయట మెట్ల మీద కూర్చుని ఉంటాడు. ఇక అప్పు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, ఏంద్రాబాయ్, మీ ఫ్యామిలీలో అందరితో కలిసి సరదాగా పూజ చేసుకుని వచ్చాం, కానీ నువ్విలా దిగాలుగా ఉంటే నాకెలా ఉంటుంది చెప్పు అని అంటుంటే ఇక కళ్యాణ్ అయితే అప్పు చెయ్యి పట్టుకుని తన ముందు కూర్చోపెట్టుకుని, అప్పు నన్ను క్షమిస్తావా అని అడగడంతో, ఏయ్ నీకేమైనా పిచ్చి పట్టిందిరా బాయ్, నేను నిన్ను క్షమించడమేంటి, అయినా ఇలా ఆడపిల్లలాగా బాధపడుతున్నావేంద్రా అని అంటుంటే, అది కాదప్పు, ఇంట్లో పూజ కోసం నిన్ను తీసుకెళ్ళి ఇంట్లో నిన్ను చాలా అవమానించాను. ఎవరు ఎన్ని మాటలన్నా నిన్ను నోరు ఎత్తనివ్వకుండా మాట తీసుకుని నిన్ను చాలా బాధ పెట్టాను కదా, నన్ను క్షమిస్తావా అని అంటుంటే, చూడు ఎవరేమన్నా వాళ్ళందరూ మనవాళ్ళే, నాకు వాళ్ళలా మాట్లాడడం వల్ల బాధేమనిపించలేదు, నువ్వు కూడా దాని గురించి ఆలోచించడం మానేసి నన్ను ప్రేమగా చూసుకుని గుండెల్లో పెట్టి పూజ చేసుకుని మంచి భర్త దొరికిండు. నీలాంటి భర్త నాకు దూరమైతే బాధపడాలి, వాళ్ళందరూ ఎవరేమన్నా నాకు అనవసరం అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్తో మాట్లాడడంతో కళ్యాణ్ ఒక్కసారిగా అప్పు మాటలకి చాలా ఎమోషనల్ అయ్యి తన ఒడిలో తల పెట్టుకుంటాడు. ఇక అప్పు, చూడు కవి, నువ్వింకెప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న విషయాలకి ఇలా బాధపడి నా మనసుని బాధ పెట్టద్దు అని చెప్పి కళ్యాణ్తో అప్పు మాట్లాడుతుంటుంది. అదే టైంలో కృష్ణమూర్తి అలాగే కనకం ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటల్ని, వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు చూపించుకున్న ప్రేమని చూసి కనకం కృష్ణమూర్తి చాలా సంతోషిస్తారు. ఇక కనకమైతే, అప్పు నిజంగా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఒకప్పుడు చిన్న విషయానికి ఎదుటివారి తలలు పగలకొట్టేంత కోపం తెచ్చుకునేదానివి, కానీ ఇప్పుడు బరువు బాధ్యతలంటూ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, అన్నీ తెలుసుకున్నావు. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది బాబు. మీ ఇద్దరిని చూస్తుంటే నాకు రెండు కళ్ళు సరిపోవటం లేదు, నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి కనకం మాట్లాడుతూ ఉంటే కనకం మాటలకి రండాంటి, మిమ్మల్ని కూర్చోబెట్టడానికి కనీసం నా పేదింట్లో ఒక కుర్చీ కూడా లేదు అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే, ఊరుకో బాబు, పేదిల్లేంటి గొప్పిల్లేంటి, మనందరం ఒకటే, మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని కృష్ణమూర్తి మాట్లాడుతూ అలా సరదాగా కాసేపు నలుగురు మాట్లాడుకుంటారు. ఇక కావ్య వంటగదిలో ఏదో సర్దుతూ ఉండగా అదే టైంలో అపర్ణ కావ్య దగ్గరికి వెళ్తుంది. కావ్య అని పిలవడంతో ఒక్కసారిగా కావ్య, చెప్పండి అత్తయ్య, ఏమైనా కావాలా అని అడగడంతో, నాకేం వద్దు, కాకపోతే ఇందాక అప్పుకి జరిగిన అవమానం గురించి అని అంటుంటే దానికి కావ్య, అత్తయ్య అది అప్పుకు జరిగిన అవమానం కాదు, ఈ దుగ్గిరాల కుటుంబానికి జరిగిన అవమానం. ఆ అవమానం ధాన్యలక్ష్మి అత్తయ్యే కావాలని సృష్టించిందే అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక దాని గురించి మాట్లాడుకున్న అనవసరం అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే, నిజంగా నిజంగా నువ్వు చాలా గొప్పదానివమ్మ, అన్ని విషయాల్ని చాలా చాకచక్యంగా అర్థం చేసుకుంటావు. నీలాంటి కోడల్ని ఇన్ని రోజులు అర్థం చేసుకోకుండా దూరం పెట్టాను, నన్ను క్షమిస్తావా అని అంటుంటే, అత్తయ్య మీరేం చేశారు, మీరు కావాలని చెయ్యలేదు కదా, మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదు కాబట్టి దూరం పెట్టారు, ఇప్పుడు అర్థం చేసుకున్నారు కాబట్టి దగ్గరికి తీసుకున్నారు. చిన్నత్తయ్య కూడా అలాగే అలాగే తెలుసుకుంటారు, ఖచ్చితంగా అప్పుని దగ్గరికి తీసుకుంటారు, నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇక కావ్య అపర్ణకి నచ్చ చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక ఉదయాన్నే కావ్య నిద్రలేచి హడావుడిగా కిందకి వెళ్ళబోతుంటే రాజ్, ఏయ్ ఆగు, ఏంటి వెళ్ళిపోతున్నావు అని అడగడంతో దానికి కావ్య, వెళ్ళకపోతే ఏం చేయమంటారు, కింద నా కోసం అందరూ ఎదురు చూస్తారు, కాఫీ ఇవ్వకపోతే అందరూ కలిసి చిన్న యుద్ధమే ప్రకటిస్తారు అని అంటుంటే, ఏం కాదులే, ఈ ఒక్కరోజుకి వాళ్ళే తాగుతారు, ప్లీజ్ నా దగ్గర ఉండొచ్చు కదా అని చెప్పి రాజ్ కావ్యని రొమాంటిక్గా పిలుస్తుంటాడు. కావ్యకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. ఇదేంటి ఇప్పటి వరకు ఈయనలో ఇట్లాంటి కోణంలో చూడనే లేదు, ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నాడు అని చెప్పి కావ్య, ఏమండి నేను అందరికీ కాఫీ ఇవ్వాలండి, నా కోసం ఎదురు చూస్తారు, నేను వెళ్తాను అని చెప్పి ఇక కావ్య ముందడుగు వేస్తుంటే రాజ్ కావ్య చీర కొంగుని పట్టుకుని లాగుతాడు. ఒక్కసారిగా కావ్య సిగ్గుపడుతూ తలదించుకుని వదలండి అబ్బా వదలండి అని అంటుంటే ఇక రాజు వచ్చి కావ్యని వెనక నుంచి హక్ చేసుకుంటాడు. ఇక వెంటనే కావ్య రాజ్ చేతుల్ని తీసేసి రాజ్ని దూరంగా నెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే రాజ్ కావ్య చెయ్యి పట్టుకుని మళ్ళీ దగ్గరికి లాక్కుంటాడు. అలా ఇద్దరి మధ్యలో కొద్దిసేపు రొమాన్స్ నడుస్తుంది. తరువాత కావ్య సిగ్గుపడుతూ రాజ్ని దూరంగా నెట్టేసి అక్కడి నుంచి పారిపోతుంది. ఇంకా రాజ్ కూడా నవ్వుతూ వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి అయితే రాహుల్తో మాట్లాడుతూ, రే రాహుల్, నీకు మంచి అవకాశం దొరికింది. రాజ్ కంపెనీ బాధ్యతల నుంచి తొలగిపోయాడు. అలాగే కళ్యాణ్ ఈ ఇంటికి దూరమయ్యాడు. ఇప్పుడు రాజ్ కంటే సమర్థుడవని తాతయ్య గారి దగ్గర నువ్వు నిరూపించుకోవాల్సిన టైం దగ్గర పడింది. చూడు, ప్రతి బాధ్యతని సక్రమంగా పాటించి రాజ్ కంటే నువ్వే సమర్థుడువు అని తాతయ్య గారి దగ్గర ఇక కుటుంబంలో అందరి దగ్గర రుజువు చేసుకోవాలి. కంపెనీ బాధ్యతలని నీకే అప్పగించాలి. తరువాత ఈ ఇంట్లో నేను చక్రం తిప్పుతాను అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి మాటలకి రాహుల్ అయితే, మమ్మీ ఈ రోజు నుంచి నువ్వే చూస్తావు కదా, ఈ రాహుల్ పూర్తిగా మారిపోయాడని, కంపెనీ బాధ్యతలన్నీ సక్రమంగా నెరవేరుస్తాడని ఇంట్లో అందరూ కూడా నమ్మేలా చేస్తాను. ముఖ్యంగా రాజ్ కంటే ఆ స్థానంలో రాహుల్ ఉంటేనే ఆ కంపెనీ బాధ్యతలన్నీ సక్రమంగా నెరవేరుతాయని తాతయ్య గారు నమ్మేలా చేస్తాను. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు, ఈ ఇంట్లో ఎవరిని ఎక్కడ పెట్టాలో దాని గురించి ఆలోచించు అని చెప్పి రాహుల్ ఇంకా రుద్రాణితో మాట్లాడుతుంటే ఇంతలో స్వప్న చప్పట్లు కొట్టుకుంటూ లోపలికి వస్తుంది. ఒక్కసారిగా స్వప్నని చూసి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక స్వప్న అయితే, బావుంది, చాలా బావుంది, అమ్మ కొడుకులిద్దరూ పగటి కలలు కంటూ ఉంటే నాకు చాలా విచిత్రంగా కామెడీగా అనిపిస్తుంది. అయినా నీకు మందర, శూర్పణఖ, ఇంకా రకరకాల పేర్లు పెడితే ఏంటో అనుకున్నాను, కానీ ఆ పేర్లని సార్థకం చేసుకుంటున్నావు. నీకెంత చెప్పినా బుద్ధి లేదా? నీ కొడుకుని కంపెనీ బాధ్యతలు అప్పగించేలా చేస్తావా? అసలు నీ కొడుక్కి కనీసం ప్యూన్ జాబ్ కూడా ఎక్కువే. వీడు నిజంగా వీడి తెలివితేటలతో ఆ బాధ్యతలని సక్రమంగా నెరవేరిస్తే నా భర్త అన్నింటిలోనూ ముందున్నాడని అందరికంటే ముందుగా నేనే సంతోషిస్తాను. కానీ వీడు అట్లాంటి ఏమీ చెయ్యడు. మరి వీడి గురించి నేనెందుకు సంతోషిస్తాను? చూడు, నువ్వు అనవసరంగా ముందు నలుగురితో ఎలా ఉండాలో, నలుగురితో ఎలా మాట్లాడాలో మీ ఇద్దరూ నేర్చుకోండి. తర్వాత కంపెనీ గురించి ఆలోచించచ్చులే అని చెప్పి స్వప్న వాళ్ళిద్దరితో మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. స్వప్న మాటలకి రాహుల్ అయితే మమ్మీ దీన్ని అని చెప్పి ముందుకెళ్తుంటే, రేయ్ ఎల్లేం చేస్తావు, ఏం చేస్తావు చెప్పు. దానికి తిక్కరేగిందంటే నిన్ను నన్ను కలిపి మడతెట్టేస్తుంది. నోరు మూసుకొని ఇక్కడే ఉండు. అది నిన్ను నన్ను తిట్టడం తప్ప ఇంకేం చేయలేదు. ముందు కంపెనీలో నేను చెప్పిన పని చెయ్యి, వెళ్ళు అని చెప్పి రుద్రాణి అయితే రాహుల్ని పంపించేస్తుంది. రాహుల్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో మన కళ్యాణ్ అప్పులిద్దరూ కూడా అంచెలంచెలుగా ఎలా ఎదుగుతారు, తిరిగి మళ్ళీ దుగ్గిరాల ఇంట్లో ఎలా అడుగు పెడతారు, ఇక కావ్య తిరిగి అప్పు కళ్యాణ్లని ఎలా ఇంటికి తీసుకొస్తుంది, రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు